బతుకమ్మ పాట. శుద్ధ పాడ్యమినాడు ఉయ్యాలో, అమావాస్య మొదలుకొని ఉయ్యాలో. శుద్ధ పాడ్యమినాడు ఉయ్యాలో, అమావాస్య మొదలుకొని ఉయ్యాలో. ఆ 9 రోజులు ఉయ్యాలో అమ్మను కొలువగా ఉయ్యాలో. ఆ 9 రోజులు ఉయ్యాలో అమ్మను కొలువగా ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతో ఉయ్యాలో. 9 రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతో ఉయ్యాలో. అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో. అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో. గోరింట పూలతో ఉయ్యాలో గోడలు పెట్టించి ఉయ్యాలో. గోరింట పూలతో ఉయ్యాలో గోడలు పెట్టించి ఉయ్యాలో. తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో. తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో. మొగిలి పూలతోను ఉయ్యాలో మొగరాలు ఎక్కించి ఉయ్యాలో. మొగలి పూలతోను ఉయ్యాలో మొగరాలు ఎక్కించి ఉయ్యాలో. వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు చేయించి ఉయ్యాలో. వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు చేయించి ఉయ్యాలో. పొన్న పూల తోడ ఉయ్యాలో ఇల్లును కప్పించి ఉయ్యాలో. పొన్న పూల తోడ ఉయ్యాలో ఇల్లును కప్పించి ఉయ్యాలో. తంగేడు పూలతో ఉయ్యాలో తలుపులు వేయించి ఉయ్యాలో. తంగేడు పూలతో ఉయ్యాలో తలుపులు వేయించి ఉయ్యాలో. బీర పూలతోను ఉయ్యాలో తోరణాలు కట్టించి ఉయ్యాలో. బీర పూలతోను ఉయ్యాలో తోరణాలు కట్టించి ఉయ్యాలో. పసుపు ముద్ద చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి ఉయ్యాలో. పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి ఉయ్యాలో. చేమంతి పూలతో ఉయ్యాలో చెలియను పూజించి ఉయ్యాలో. చేమంతి పూలతో ఉయ్యాలో చెలియను పూజించి ఉయ్యాలో. మందార పూలతో ఉయ్యాలో మగువ నిన్ను కొలిచి ఉయ్యాలో. మందార పూలతో ఉయ్యాలో మగువ నిన్ను కొలచి ఉయ్యాలో. పారిజాత పూలు ఉయ్యాలో పావని నన్ను మొక్కు ఉయ్యాలో. పారిజాత పూలు ఉయ్యాలో పావని నన్ను మొక్కు ఉయ్యాలో. గన్నేరు పూలను ఉయ్యాలో గౌరిని కర్చించి ఉయ్యాలో. గన్నేరు పూలను ఉయ్యాలో గౌరిని కర్పించి ఉయ్యాలో. పసుపు కుంకుమలతో ఉయ్యాలో బుక్క గులాలతో ఉయ్యాలో. పసుపు కుంకుమలతో ఉయ్యాలో బుక్క గులాలతో ఉయ్యాలో. సుందరాంగులలెల్ల ఉయ్యాలో చుట్టూత తిరిగిరి ఉయ్యాలో. సుందరాంగులలెల్ల ఉయ్యాలో చుట్టూత తిరిగిరి ఉయ్యాలో.
ఆటలు ఆడిరి ఉయ్యాలో, పాటలు పాడిరి ఉయ్యాలో. ఆటలు ఆడిరి ఉయ్యాలో, పాటలు పాడిరి ఉయ్యాలో. ఆటపాటలు చూసి ఉయ్యాలో ఆనందమెరిగిరి ఉయ్యాలో. ఆటపాటలు చూసి ఉయ్యాలో ఆనందమెరిగిరి ఉయ్యాలో. గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో ఆకాంతాలందరికీ ఉయ్యాలో. గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో ఆకాంతాలందరికీ ఉయ్యాలో. పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలనిచ్చు ఉయ్యాలో. పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలనిచ్చు ఉయ్యాలో. ఆడిన వారికి ఉయ్యాలో అష్టైశ్వర్యాలనిచ్చు ఉయ్యాలో. ఆడిన వారికి ఉయ్యాలో అష్ట ఐశ్వర్యాలనిచ్చు ఉయ్యాలో.